విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని కొప్పోలులో 3 రోజుల పాటు నిర్వహిస్తున్న నాటక పోటీలలో భాగంగా చైతన్య కళామండలి వారి స్వప్న రాసిన అమృతం, గుంటూరు జిల్లా కాట్రపాడుకు చెందిన ఉషోదయ కళానికేతన్ వారి విముక్తి నాటకాలు ప్రదర్శించారు. మూడో రోజు నాటక ప్రదర్శనలకు వరగాని కళా పరిషత్ అధ్యక్షుడు పోపూరి నాగేశ్వరరావు హాజరై కళా పరిషత్తును నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. కళలను బ్రతికించుకోవాల్సింది ప్రజలేనని, కనుమరుగవుతున్న కళారూపాలను ఆదరించకపోతే భవిష్యత్తు తరాలకు నేటి కళారూపాలు దూరం అయ్యే ప్రమాదం ఉందని నాగేశ్వరరావు హెచ్చరించారు. గ్రామీణ జీవన నేపథ్యాన్ని కళ్లకు కట్టినట్లు చూపించే నాటకరంగాన్ని దాతలు కూడా పోషించాలని కోరారు. కళా పరిషత్ అధ్యక్షుడు కాట్రగడ్డ రఘుబాబు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో బొద్దులూరి ఆంజనేయులు, పరిషత్ ఉపాధ్యక్షుడు పారా రమేష్, ఈదర బలరామయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి వల్లపు వెంకటేష్, జాయింట్ సెక్రటరీ గద్దల శ్రవణ్, కోశాధికారి తాటిపర్తి పుల్లారెడ్డి తదితరులు పర్యవేక్షించారు. ప్రదర్శనలను వీక్షించడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి కళాభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
వెళ్దామా?
నువ్వు రాల్చిందే ఇది. స్వప్నం రాల్చిన అమృతం. స్వప్న.
అయ్యో, ఏంటండి ఇది?
స్వప్న, అరే అది బ్లాంక్ చెక్ అలా చెప్పేస్తున్నావేంటి? అయ్యో, అది నా కోట్లు రాసుకోవచ్చు. అయ్యో అయ్యో, నా కోట్లు, నా కోట్లు, అయ్యో ఎందుకు చెప్పావు స్వప్న? అయ్యో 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 అయ్యో, నా కోట్లు. నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు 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 నీకేమైంది నీకు?
స్వప్న, మా ఆవిడ్ని ట్రీట్మెంట్ కోసం అమెరికా తీసుకెళ్తున్నాను.
రైలు టైం అవుతా ఉంది.
అనరాని మాటలన్నాను.
రే, ఇప్పుడు ఆ మాటలన్నెందుకురా?
మీ రెక్కలని యంత్రాలుగా మలుచుకొని కాయకష్టం చేసిన కష్టజీవులు మీరు. పొలం పనులు చేసి చేసి అలసిపోయి అర్ధాకలితో సంసారాన్ని ఈడ్చుకొచ్చిన.
ఒక్క నిమిషం అయ్యా. మా చెమట సుక్కలతో సంపాదించిన రూపాయి మాకు కావాలి, కానీ ఈ డబ్బు మాకొద్దయ్యా.
20,000 రూపాయలు నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఉమామహేశ్వరరావు గారు కూడా ధన్యవాదాలు. 43 చూసుకోండి స్లిప్. 86 అమ్మా చూడండి. అంటే కొంతమంది స్లిప్పులు తీసుకుని వెళ్ళిపోయినట్టుందమ్మా, అయినా ఇబ్బంది ఏం లేదు, 5 ఇచ్చేస్తాం. 59 చూడండి, అంటే నంబర్ కూడా కనపడతాయేమో రా ఇంతసేపు. రా పైకి రండి అమ్మా, నువ్వు రామ్మా, నువ్వు ఇచ్చేసేయండి.
ఓకే. ఇంటికి పోతే ఎట్లా మరి? ఇంటికి పోతానికి ఇచ్చింది కూర్చుంటారని కదా. 29 అమ్మా.